Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే నేనైతే బీచ్ రోడ్లోకి వెళ్తున్నాను. వర్షంలో బీచ్ రోడ్ని మీకు చూపించబోతున్నాను. సో స్టార్టింగ్లో స్లో మోషన్లో చూద్దాం. నేనైతే వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర ఉన్నాను అనమాట. ఆ సర్కిల్ నుంచి అలా ముందుకెళ్తే మనకు ఆర్కే బీచ్ వస్తుంది. సో వర్షంలో ఆర్కే బీచ్ని చూస్తే ఎంత బాగుంటుందో ఇప్పుడు చూసేద్దాం. సో ఇటువంటి వ్లాగ్ని ఇప్పటివరకు ఎవరూ చేయలే అనుకుంటా. నేను చాలా చెక్ చేశాను యూట్యూబ్లో, ఎక్కడా నాకైతే దొరకలేదు. సో ఇలా ఒక వ్లాగ్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ట్రై చేశాను అనమాట. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, తర్వాత ఇంకా ఎవరికి తెలిస్తే వాళ్ళకి షేర్ చేస్తారనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ నేనైతే చెప్పే కదా వైఎస్ఆర్ సర్కిల్ దాటుతున్నా అని చెప్పేసి సర్కిల్ అయితే దాటాను. మనం కొంచెం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ బీచ్ కనబడుతుంది. కానీ ఈ వర్షం వల్ల మొత్తం మసక్ మసక్గా ఉంది. యాక్చువల్గా చాలా పెద్ద వర్షం పడుతుంది. మనమైతే బీచ్ దగ్గరలోకి వచ్చాం. నాకైతే ముందు బీచ్ కనబడుతుంది. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే పర్ఫెక్ట్గా బీచ్ కనబడుతుంది. సో ఇలా ఉందని చెప్పేసి నేను కొన్ని స్లో మోషన్ వీడియోస్ కూడా తీశాను. వ్లాగ్ ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నాకు తెలిసి మీరు ఎటువంటి వీడియోని యూట్యూబ్లో ఎప్పుడు చూసి ఉండరు. సో మనమైతే ఇంకా ముందుకు వెళ్తే మనకి ఇంకా నేను కార్ దిగి కొన్ని వీడియోస్ కూడా తీశాను, అవి కూడా బాగున్నాయి. ఇంకా కొన్ని రియల్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నట్టు ఉంటుంది. లైక్ వర్షం చినుకులు మీ మీద పడుతున్నట్టు ఉంటే 3Dలో లాగా, అలా కూడా ఒక వీడియో తీశాను. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే కంప్లీట్గా చూడండి. ఇంకా స్లో మోషన్లో వీడియోస్ అయితే చాలా బాగా వచ్చాయి నాకు తెలిసి. సో మీరే చెప్పాలి ఎలా వచ్చాయో. మీరు కనుక యూట్యూబ్లో ఇటువంటి బ్లాగ్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇటువంటి బ్లాగ్ నేను యూట్యూబ్లో ఎప్పుడు చూడలేని చెప్పేసి. సో నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒకవేళ మీరు చూస్తే ఎప్పుడు చూసారో కూడా కామెంట్ చేయండి. సో ఆ విధంగా ఆ వీడియో నేను కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మన లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మన సబ్మెరైన్ ఉంది. దాని ఆపోజిట్లోనే మనకి ఇండియన్ ఎయిర్క్రాఫ్ట్ ఉంటుంది. మనం ఇంకా ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లో కొత్తగా కొబ్బరి చెట్లు నాటారు కదా, అవి కూడా చూడొచ్చు. మీకు అవి కూడా చూపిస్తాను. చెప్పే కదా స్లో మోషన్లో వీడియోస్ తీసా అని చెప్పేసి, అవి కూడా చూడండి, చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే మీకోసం స్లో మోషన్ వీడియో వస్తుంది చూడండి. సో వర్షం బయట ఎలా పడుతుందంటే చాలా దారుణంగా పడుతుంది. స్లో మోషన్లో చూడండి, మీకు చినుకులు మీ మీద పడుతున్నట్టు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో అలాంటివి ఇలా చాలా ఉంటాయి. సో నాకైతే మీరు వాటిని మ్యూజిక్తో ఎంజాయ్ చేస్తేనే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. సో నేనైతే మ్యూజిక్ ఆన్ చేస్తాను, వింటూ ఎంజాయ్ చేయండి.
మనకి లెఫ్ట్ సైడ్లో కొబ్బరి చెట్లు ఉంటాయి. బీచ్లో కొబ్బరి చెట్లు ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటాయి. కుదిరితే ఎప్పుడైనా ట్రై చేయండి. మనకి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో ఏ కన్వెన్షన్ సెంటర్ కడుతున్నారు, అవే నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి. ఓన్లీ కార్లో రైట్ చూపిస్తాను. ఇంకా మీకు చెప్పే కదా బయట ఉండే మంచి వ్యూ చూపిస్తాను. నిన్నటి నేను కమ్యూనిటీ హాల్లో పెట్టా కదా, ఆ వ్యూ కూడా చాలా బాగుంటుంది, చూడండి. నేనైతే ఎటువంటి ఫిల్టర్స్ ఏం అప్లై చేయలేదు, ఓన్లీ ఒక్క ప్లేస్లోనే ఫిల్టర్ అప్లై చేశాను. నేను ఏ ప్లేస్లో ఫిల్టర్ అప్లై చేస్తానో మీరు కనబడితే జస్ట్ కామెంట్ చేయండి, టైం మెన్షన్ చేయండి. సో ఆ విధంగా నాకు తెలుస్తుంది. సో ఇక్కడ నేను కార్ ఆపేసి మీకైతే స్లో మోషన్లో కొన్ని వీడియోస్ తీశాను, అవి చూపిస్తాను. ఇంకా బీచ్ వ్యూ కూడా చూద్దురు.
మీకైతే ఈ వీడియోస్ నచ్చాయి అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ అండ్ కామెంట్ కంపల్సరీగా చేయండి, షేర్ మాత్రం మర్చిపోకండి. సో వైరల్ అయిపోయే వీడియో మాత్రం మీరు తలుచుకుంటే ఖచ్చితంగా వైరల్ చేయగలరు. సో అంతా మీ చేతిలోనే ఉంది. సో ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకున్న కొబ్బరి చెట్లు ఇలా కనిపిస్తూనే ఉంటాయి. చాలా చోట్ల వేశారు కొబ్బరి చెట్లు. సో ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి నోటలు దాటిన తర్వాత ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఆ వ్యూ కూడా చూసేద్దాం. సో ఇక మనం ముందుకు వెళ్దాం. రిటర్న్లో వచ్చినట్టయితే వర్షం తక్కువ ఉంది, అప్పుడైతే రోడ్ అంతా బురదగా ఉంది. ఆ టైంలో వెహికల్స్ ఎలా వెళ్తున్నా చూస్తే మీరు షాక్ అవుతారు. సో చివరిలో ఉంటుంది, ఎండింగ్లో చూసేద్దాం. కానీ వర్షంలో బీచ్ రోడ్లో వెళ్తే చాలా బాగుంటుంది కదా. బైక్ రైడ్ అయితే సూపర్ బొన్ను, కానీ వీడియో అయితే సరిగ్గా రాదు. సో వీడియో కోసం మాత్రం నేను కార్లో వచ్చాను. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా బైక్ మీద వెళ్తే ఖచ్చితంగా వ్లాగ్ చేస్తాను. కానీ అది అంత బాగా వస్తుందని నమ్మను, ఎందుకంటే వర్షం వల్ల లెన్స్ తడిసిపోతాయి. సో లెన్స్ తడిసాయంటే తెలుసు కదా, సో సరిగ్గా రాదు వీడియో అయితే మాత్రం. సో అందుకని చెప్పేసి నేను కార్లో వచ్చా. సో కార్లో అయితే మనకి క్లియర్ కనబడుతుంది, ఓన్లీ ఫ్రంట్ విండ్షీల్డ్ తడుస్తుంది, అది కూడా వైపర్స్ వల్ల క్లీన్ అవుతుంది. సో మనకైతే చాలా బాగా కనబడుతుంది అనమాట. మనమైతే నోటల్ హోటల్కి వస్తాం. మనకి రైట్ సైడ్లో నోటల్ హోటల్ ఉంటుంది. సో ఆ ముందు నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది. నోటల్ పై నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. కానీ నాకు వెళ్ళటం కుదరలేదు. వెళ్ళుంటే ఖచ్చితంగా మీకు అక్కడ నుంచి వ్యూ అయితే ఇద్దును. కానీ తొందరలోనే నోటల్ పై నుంచి కూడా మీకు ఒక మంచి వ్యూ ఇస్తాను, ఇంకా మంచి టైం ల్యాబ్స్ కూడా ఇస్తాను. మీరు కానీ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే అప్పుడు నా వీడియోస్ మంచి రీచ్ వస్తుంది. సో నాకు ఇంకా ఎక్కువ వీడియోలు చేయాలనే ఆలోచన వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, షేర్ చేయండి. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా మ్యూజిక్తో ఈ వ్యూని ఎంజాయ్ చేద్దాం.
సో నేనైతే ఇక్కడ రిటర్న్ వెళ్తున్నాను. రిటర్న్లో వాటర్ ఎక్కువ ఉంది, వర్షం తక్కువ ఉంది. సో రోడ్ల మీద ఉన్న వాటర్ అందులో వెహికల్ స్పీడ్గా వెళ్తే ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూడొచ్చు. మనం కొంచెం ముందుకు వెళ్ళాక ఆ వెహికల్స్ అయితే చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. వెళ్ళినప్పుడు బురద ఏ రేంజ్లో వెళ్తుందో మనం అయితే చూసుకోవచ్చు అనమాట. కానీ అప్పుడే కాదు, నోడలు దాటాక మనకు ఆ వ్యూ కనబడుతుంది అనుకుంటా. సో ఈలోపు ముందు పడుతున్న వర్షం చూసారు ఎలా ఉందో, విండ్షీల్డ్ మొత్తం బ్లర్ అయింది. సో వైపర్స్ క్లీన్ చేసాయి, మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ వైపర్స్ క్లీన్ చేస్తున్నాయి. సో చూసారా ఏ విధంగా ఉందో, వర్షం అయితే మాత్రం చాలా దారుణంగా పడుతుంది. సో తగ్గింది అనుకున్నా ఇప్పుడే మళ్ళీ పెరిగిపోయింది. ఇప్పుడు మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఒక XL6 వస్తుంది చూడండి, జమ్మని వచ్చి బురదలోంచి వెళ్తుంది, బురద రేంజ్లో తులుతుంది. చూడడానికి చాలా బాగుంది కదా, ఓ రేంజ్లో తులింది కదా బురద అయితే మాత్రం. ఆ టైంలో పక్కన ఉన్నానంటే వాడు స్నానం చేస్తాడు. ఈ క్లిప్స్ కానీ మీరు 4Kలో చూస్తే ఆ వాటర్ డ్రాప్స్ మీ మీద పడుతున్నట్టు ఉంటాయి, చాలా బాగుంటుంది. చూడండి, మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి.
వర్షం అయితే కంప్లీట్గా తగ్గింది. నేనైతే ఒక బిల్డింగ్ పైకి ఎక్కి ఈ వీడియో తీస్తున్నాను. సో బీచ్లో అలలు చూసారు ఎలా వస్తున్నాయో. ఈ వ్యూ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి. ఈ వ్యూ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సో ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నేనైతే రిటర్న్ వెళ్తున్నాను. మీకు కనుక ఇవి నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఈ వ్యూ చాలామందికి ఇష్టం అనమాట. ఎందుకంటే ఎలా వెళ్తున్నట్టు స్లో మోషన్లో అలా తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో ఇవి నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఈ వీడియోని 8th September 2021లో తీశాను. అండ్ మధ్యాహ్నం టైం వచ్చేసి 12 to 2 o'clock ఆ టైం మధ్యలో తీసాను అనమాట. సో మీకు నచ్చిందా? ఫుల్గా వర్షం మాత్రం పడింది. వర్షం పడిన మాత్రం చాలా ఎంజాయ్ చేశాను. సో ఆ ఎంజాయ్మెంట్ని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట.
So మనమైతే సబ్మెరీన్ దగ్గరికి ఇంకా ఎయిర్ క్రాఫ్ట్ దగ్గరికి వచ్చాం. రిటర్న్ వెళ్ళిపోతున్నా నేనైతే. మనకి లెఫ్ట్ సైడ్లో విక్టరీ ఎట్ సీ ఉంది. సో ఇంకా అలా ముందుకు వెళ్ళి నేనైతే వ్లాగ్ నేను చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోని మర్చిపోకుండా, ఇంకా కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. తర్వాత షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేస్తేనే ఈ వీడియో అందరికీ వెళ్తుంది. సో అందరూ మన VIZAG బీచ్ని చూడగలుగుతారు. సో మీరు మాత్రం మర్చిపోకుండా షేర్ చేయండి. షేర్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thanks friends. ఇలానే సపోర్ట్ చేస్తుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you so much friends. Thank you for your valuable support.